మన kishan reddy గారు సోది పాత్రలోకి పోయాడు. సోది చెప్పడం అంటే తూర్పు నది ఉంటుంది, పడమర ఇటు ఉంటుంది, ఉత్తరం ఇదైంది, దక్షిణం ఇదైంది, మీ పిల్లగాడు ఇటు పోయిండు, పోయినోడు ఎక్కడ దొరుకుతుడు, సూది ఎక్కడ పోద్ది అని సోది చెప్తారు. భవిష్యత్తులో ఏదో జరిగిద్దని చెప్పేదాన్ని సోది అంటారు. ఆ సోది చెప్పే స్థాయిలో అన్నా నువ్వు కొద్దిగా ఆగాలి, ఇది రెండోసారి మేము సీరియస్గా ఉంటే మీదే కనపడుతుంది. సోది చెప్పే మంత్రి ఇప్పుడు గోబెల పాత్రతో పాటు సోది కూడా ఆయనకు ఒక ఎజెండా అయింది. మేము కాంగ్రెస్ పార్టీ వస్తే ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు చేరుతున్నారు కాంగ్రెస్. ఒకవేళ ఇరవై ఐదు ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారనుకోండి, ఆ చేరేదానికి kishan reddy గారు అరేంజ్ చేస్తున్నా చేరటానికి ఆయన ఏమన్నా సర్టిఫికేట్ ఇవ్వాలా మాకు? వాళ్ళ పార్టీలో చేరిన వాళ్ళు వాళ్ళ పార్టీలో జరిగిన కార్యక్రమాలన్నీ ఎవరు చూస్తున్నారు? ఇప్పటికే చాలామంది ఎంపీలు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరారు, ఎంపీలుగా పోటీ చేస్తున్నారు. పెద్ద పెద్ద సీనియర్ లీడర్సే. జరిగితే ఇవాళ రాజకీయ పునరేకీకరణ కార్యకర్తల దగ్గర నుంచి నాయకుల్లో జరుగుతుంది. ఈ మాట ఈరోజు మేము చెప్తున్నాం. మొదట్లో కాంగ్రెస్ పార్టీ నుంచి పన్నెండు మంది ఎమ్మెల్యేలను తీసుకొని మీకు అవసరం లేకపోయినా మా ఎమ్మెల్యేలని మీ పార్టీలో సిఎల్పి విలీనమైందని చెప్పినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఆ దాని గురించి పట్టించుకోవటం లేదు మీరు. అదే రకంగా టీడీపీకి సంబంధించిన రాజ్యసభ ఎంపీల్ని మీ బీజేపీ పార్టీలో చేర్చుకొని ఆ పార్టీ టీడీపీ పార్టీ బీజేపీలో విలీనమైంది అని చెప్పారు. దాని గురించి మాట్లాడటం లేదు. ఇవాళ సోది సోది చెప్తున్నారు. ఎవరు చెప్పారు నీకు? సోది అంటే దానికి ఏమి కారణం ఉండదు, సైంటిఫిక్ కాదు అది. ఊరికే ప్రజలకు ఇబ్బంది కలిగినప్పుడు, ఎవరు ఏమి చెప్పలేనప్పుడు ఏదో బ్రతుకుదరువు కోసం కొంతమంది సోది చెప్తూ పెద్దమ్మ గుడి మెడ నెత్తి మీద పెట్టుకొని అమ్మగారు చెప్తుందని చెప్తుంటే ఆ రోజుల్లో అమాయకులైన ప్రజలు వినేవాళ్ళు. అది ఇప్పుడు తగ్గిపోయింది. మళ్ళీ ఇప్పుడు బీజేపీ ప్రభుత్వంలో ఆ సోది సబ్జెక్టుని మన kishan reddy గారికి ఇచ్చినట్టుంది. గోబెల్తో పాటు ఇదొక కార్యక్రమం. kishan reddy గారు, మాకు తెలియని రాజకీయాలేమో మీరు మాకు చెప్పాల్సిన అవసరం లేదు. రాజకీయాలు ఎప్పుడు భారతదేశానికి స్వతంత్రం తెచ్చినప్పుడు తేటానికి పెట్టినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ.